హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana. Welcome back to my channel అమెరికాలో Ammadu. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే తమ్నేల్ చూస్తే అర్థమైంది కదా, మేమైతే తిరుపతికి అయితే వెళ్తున్నాం అనమాట. సో అమెరికాలో తిరుపతి టెంపుల్ ఏంటో అనుకుంటున్నారా? ఇక్కడైతే సేమ్ తిరుపతి లాగానే ఇక్కడ కూడా ఒక టెంపుల్ అయితే ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. అంటే మనం తిరుపతికి వెళ్ళేటప్పుడు పైకి వెళ్తూ ఉంటుంటే మెలికలు మెలికలు అయితే ఉంటుంది కదా రోడ్డు, సేమ్ అలానే ఉంటుందంట. సో ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం, చాలా ఫేమస్ అంట ఆ టెంపుల్ వచ్చేసి. బట్ మాకైతే ఇంకా కుదరట్లేదు. ఇప్పుడు వచ్చేసి అయితే మేమైతే స్టేట్ షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి ఇంకా వెళ్ళే దారిలో దర్శనం చేసుకుందామని అయితే ప్లాన్ అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే స్టార్ట్ అయ్యాము. ఇంకా గ్యాస్ కూడా కొట్టిస్తున్నాం అనమాట. అంటే ఒకసారి ఫ్యూయల్ ఫుల్ చేసామంటే ఇంకా ఒక 3 అవర్స్ వరకు ఆగాల్సిన పని ఉండదు. అండ్ టైర్లలో గాలి కూడా చెక్ చేసుకుంటున్నాం అనమాట. మాకు వచ్చేసి న్యూ జెర్సీ నుంచి అయితే 6 అవర్స్ అయితే ఉంది ఆ టెంపుల్. ఇంకా 6 అవర్స్ తర్వాత అయితే హోటల్ అయితే తీసుకున్నాం కూడా. ఫ్రెష్ అప్ అయి టెంపుల్కి వెళ్ళేసి వచ్చి అలా నైట్ అయితే స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఒకే రోజు ఎందుకు, మాకు వచ్చేసి 10, 11 అవర్స్ 12 అవర్స్ అయితే పడుతుంది అనమాట. ఒకే రోజు ఎందుకు డ్రైవ్ చేయడం అని చెప్పేసి అలా అయితే హోటల్ అయితే తీసుకున్నాం. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి రోడ్లు, ఆ గ్రీనరీ అసలు ఎంత బాగుందో, వెదర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఆకాశం చూడడానికి కూడా చాలా బాగుంది అనమాట. అలా చాలా వీడియోస్ తీసుకున్నాం. ఇంకా మేము ఎక్కడైనా జర్నీ స్టార్ట్ అయ్యాము అంటే ఇంకా ఇంట్లో వాళ్ళతో ఎక్కువ అంటే ఒక 1 by 1 call చేస్తానే ఉంటారు, మేము ఇంకా మాట్లాడుతూ వెళ్తూ ఉంటాం అనమాట. మోస్ట్లీ అయితే ఇక్కడ అందరూ ఎక్కడికైనా వెళ్ళాలంటే డ్రైవ్ త్రూనే వెళ్తారు, ఇంకా ఈజీ ఉంటుందని చెప్పేసి. అలా మధ్యలో అయితే ఇంకా రెస్ట్ రూమ్ దగ్గర ఆపాము. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలా మజ్జిగ అయితే తీసుకొని వస్తాం అనమాట. తర్వాత ఇంకా మళ్ళీ ఒక 3 అవర్స్ తర్వాత గ్యాస్కి అయితే ఆపామన్నమాట. అక్కడ వచ్చేసి ఇలా ఆనియన్ రింగ్స్ అను తర్వాత స్వీట్ కార్న్వి ఉంటే తీసుకున్నాం అనమాట. అవి వచ్చేసి కొంచెం స్వీట్గా ఉన్నాయి స్వీట్ కార్న్వి, కాకపోతే బాగున్నాయి టేస్ట్. ఇంకా అలా తీసుకొని మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము.
Take the next left at Westmore Avenue, then turn right.
ఇక్కడ వచ్చేసి అయితే హోటల్కి అయితే రీచ్ అయ్యాం అనమాట. ఇంకా హోటల్ ఏంటంటే 3కి చెక్ ఇన్ అవ్వాలి, కాకపోతే మేము ముందే రీచ్ అవుతున్నాం అని చెప్పేసి ఆయన కాల్ చేస్తే ఓకే రండి అని చెప్పేసి అన్నారు. అంటే ఫస్ట్ టైం చాలా ఏమంటారు ఫుల్ అయితే ఉందంట, ఆ రోజు కూడా చాలా రష్ ఉంది అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా తర్వాత అయితే ఓకే రండి మేమైతే ఉంచుతామని చెప్పేసి అన్నారనమాట. మొత్తానికైతే హోటల్కి అయితే రీచ్ అయ్యపోయాము.
Oh, Sunday, I'm also surprised, sir. Thank you. You are noticing it, see?
I'm also surprised how come we are busy today. But today most of them is the checkout, but after checkout, lot of reservation came. Right now we are unavailable. We don't have any room available, sir. Because you had it reserved earlier, that is why only you are getting it. But you can check it online also. We don't have any room available. You know? Yeah, that is why only we are having a challenge.
ఇక్కడ వచ్చేసి బావ ఏంటంటే సండే కూడా ఏంటి ఇంత రష్గా ఉంది, నార్మల్గా అయితే సండే ఏంటంటే చెక్అవుట్ అవుతారు కదా, సో అలా అడిగారు అనమాట. ఆయన కూడా అదే అంటున్నాడు, ఏంటో నాకు కూడా సర్ప్రైజ్గా ఉంది సండే కూడా ఇంత ఫుల్ ఉందని చెప్పేసి. ఇంకా టెంపుల్ గురించి అయితే అడిగామన్నమాట. టైమింగ్స్ చూసాం మేము ఆల్రెడీ. సో ఆయన చెప్తున్నాడు ఇక్కడ టెంపుల్ అయితే చాలా ఫేమస్, బాగా వస్తూ ఉంటారు, కానీ అందరూ సాటర్డే వస్తారు, మీరేంటి సండే వచ్చారని చెప్పేసి అడుగుతున్నారు. సో మేము ఇంకా చెప్పామన్నమాట ఇలా స్టేట్ షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి సో వెళ్ళేదారిలో ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నామని చెప్పేసి. ఓకే ఈ రోజు కూడా నిన్న కూడా వచ్చారు ఇలా మన తెలుగు వాళ్ళు అన్నట్లు చెప్తున్నాడు. ఆయన ఇండియన్ బట్ తెలుగు అయితే కాదు. ఇంకా ఇలా అయితే రూమ్ అయితే ఇచ్చారు. రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. రూమ్లో వచ్చేసి ఏంటంటే డబల్ బెడ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా అది ఆ టైంకి అవైలబుల్ ఉన్నది అయితే ఇచ్చారు మనకి, మనం బుక్ చేసుకున్నది కాకుండా అలా డబల్ బెడ్ అది ఇచ్చారు. ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మంచిగా ఉంది రూమ్ కూడా, కాకపోతే ఇందులో ఒక ఫ్రిడ్జ్ ఒకటే బాగా స్మెల్ వచ్చిండే అనమాట, ఏదో ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది. నార్మల్గా అయితే ఇంకా మేము అక్కడ అసలు హోటల్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మేము డైరెక్ట్ 10 అవర్స్ డ్రైవ్ కొట్టేయచ్చు. బట్ ఇంకా టెంపుల్ దర్శనం చేసుకోవాలి, ఇంకా ఎలా అయినా ఆగాలి కదా అన్నట్లు హోటల్ అయితే తీసుకొని ఆ నైట్ అయితే కొంచెం రెస్ట్ కూడా ఉంటుందని ఆ నైట్ అలా అక్కడైతే స్టే చేసామన్నమాట. ఇంకా మొత్తానికి ఫ్రెష్ అప్ అయితే టెంపుల్కి అయితే బయలుదేరాము. వెంటనే అంటే 3:30 3:40 వరకు అయితే బయలుదేరిపోయాం అనమాట. 2:30కి అలా హోటల్కి అయితే వచ్చాము, 2కి అలా. తర్వాత వెంటనే స్టార్ట్ అయిపోయాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
సో ఈ టెంపుల్ యొక్క విశేషం ఏంటంటే దీన్ని అయితే మన ఇండియన్ ఇమిగ్రెంట్స్ అందరూ కలిసి, అంటే మన కల్చర్ కూడా అమెరికాలో ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళంతా డిసైడ్ అయ్యి 1972లో అయితే స్టార్ట్ చేశారంట టెంపుల్ వచ్చేసి. సో ఈ టెంపుల్ స్టార్ట్ చేశారు 1975లో, అంతా బాగానే ఉంది. 1975లో గ్రౌండ్ వర్క్ అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఇంకా గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత మరి ఇండియన్స్ అందరూ ఒకే కల్చర్తో ఉండరు కదా, అంటే సౌత్ ఇండియన్స్ ఒకలాగా నార్త్ ఇండియన్స్ ఒకలాగా ఉంటారు కాబట్టి సో సౌత్ ఇండియన్స్ వచ్చేసేమో మా స్టైల్లో కట్టాలి అని, నార్త్ ఇండియన్స్ వచ్చేసేమో లేదు మా స్టైల్లో టెంపుల్ కట్టాలి అని చెప్పేసి అయితే అలా విభేదాలు వచ్చేసి వాళ్ళు ఒక టెంపుల్ కట్టుకున్నారు, వీళ్ళు ఒక టెంపుల్ కట్టుకున్నారు అనమాట. రెండు టెంపుల్స్ అయితే చూపిస్తాను, రెండు టెంపుల్స్ కూడా బాగున్నాయి. సో ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ వచ్చేసి కూడా మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళంట. సో అలా 1975లో అలా జరిగిన తర్వాత 1977లో ఈ టెంపుల్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అంటే రెండు టెంపుల్స్ కూడా మధ్య గ్యాప్ ఒక 10 మినిట్స్ గ్యాప్ ఉందన్నమాట. అలా దగ్గర దగ్గరనే టెంపుల్స్ అయితే రెండు, సౌత్ ఇండియన్ స్టైల్లో ఒకటి, నార్త్ ఇండియన్ స్టైల్లో ఒకటి అయితే కట్టారు. తర్వాత ఇంకా 2005లో దీన్ని రీమోడలింగ్ చేసి మన తిరుపతి స్టైల్ టెంపుల్ లాగా కట్టారన్నమాట. లోపల వచ్చేసి సేమ్ అలానే ఉంది స్ట్రక్చర్ వచ్చేసి.
ఇంక ఇక్కడ వచ్చేసి లోపలైతే మనకి వీడియో ఫొటోస్ తీసుకోవడానికి అయితే ఎలో లేదనమాట. సో లోపలైతే సేమ్ అలానే ఉంది, టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకా మొత్తానికి అయితే ఇక్కడ రూట్ చూసారు కదా, స్టార్ట్ అయిందనమాట. సేమ్ మెలకలు మెలకలు అంటే ఒక విలేజ్లోకి ఎంటర్ అయిన ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ రూట్ అంతా అంత బాగుండే. ఇంకా మొత్తానికి అయితే ఇదైతే ఓల్డెస్ట్ హిందూ టెంపుల్. తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం చిలుకూరు బాలాజీ టెంపుల్ ఉంది కదా హైదరాబాద్లో, మనకు అక్కడ 11 రౌండ్లు తిరిగి తర్వాత 108 చేసుకుంటే అదొక సెంటిమెంట్ ఉంటుంది చూసారా, అలానే సేమ్ ఇక్కడ ఉందంట. అక్కడైతే చాలామంది అలా అయితే రౌండ్లు అయితే తిరుగుతున్నారు, ఆ సెంటిమెంట్ అయితే ఉందంట. అంతేకాకుండా ఇంకా కొంతమంది ఏంటంటే ఇక్కడ పిల్లలకి అన్నప్రసన్న కానీ పుట్టు వెంట్రుకలు కానీ కొంతమంది మొక్కుకుంటారు కదా, ఏదో కొన్ని సిచ్యువేషన్లలో ఇండియా పోలేని వాళ్ళు ఉంటారు కదా, సో సమయానికైతే ఇక్కడే మొక్కులు చెల్లించుకుంటారా అంటే పుట్టు వెంట్రుకలు తీయడం అయితే ఇక్కడ తీసుకుంటారంట. సో కొంతమంది ఇంకా మాలలు వేసుకొని ఇక్కడికి రావడం చాలా చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతారంట, చాలా అంటే నమ్ముతారంట ఈ టెంపుల్ని. సో అదే టెంపుల్కి అయితే మేము ఈరోజు వచ్చేసాము. ఎలా ఉంటుంది ఏంటి అయితే నేను బయట అయితే చూపించేస్తాను, లోపల చూపించలేను. ఇంకొక టెంపుల్ ఉంది కదా, అయితే లోపల కూడా వీడియో తీసానమాట. అదైతే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా మంచిగా అనిపించింది. సో వీడియోని అయితే ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి అయితే టెంపుల్స్లో అయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే పెడతారన్నమాట. కొన్ని కొన్ని టెంపుల్స్లో అంటే షార్ట్స్ వేసుకొని రావద్దు, తర్వాత స్లీవ్లెస్ వేసుకొని రావద్దు. కొన్ని టెంపుల్స్లో అయితే స్లీవ్లెస్ వేసుకొని వచ్చారనుకో వాళ్ళకి ఏంటంటే ఒక టవల్ లాగా అయితే కప్పుతారన్నమాట కంపల్సరీ, అంటే స్లీవ్లెస్ అయితే ఉండకూడదు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా టెంపుల్ ఏంటంటే టెంపుల్ న్యూ ఆర్కిటెక్చర్ ఎంట్రన్స్ అని చెప్పేసి ఉంది అనమాట. రెండు యారోలు ఉన్నాయి, అంటే ఇప్పుడు ఏదో రెనోవేషన్ అయితే జరుగుతుంది అనుకుంటా. ఇంకా అలా అయితే చూసుకుంటూ వెళ్ళానమాట. టెంపుల్ అయితే బయట చాలా బాగుంది. అంటే పైన గ్లాసు, దాంట్లోంచి మనకి ధ్వజస్తంభం అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. లోపల వచ్చేసి ఇంకా బాగుంది అనమాట టెంపుల్. అంటే ఒక సైడ్ నుంచి స్టెప్స్, తర్వాత లోపల చుట్టూ తిరగడానికి అంతా చాలా పీస్ఫుల్గా ఉండే టెంపుల్ చాలా బాగుంది. ఇంకా రష్ అంటే మేము అప్పుడే 3:30 4 అవుతుంది కాబట్టి ఆ రోజు కంప్లీట్ ఓపెన్ అనమాట వీకెండ్స్. సో అప్పుడప్పుడే జనాలు అయితే వస్తున్నారు. ఇంకా అలా అయితే దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చాము. ఇంక ఇక్కడ ఏంటంటే తులసి మొక్కలు అవి కూడా ఇస్తున్నారన్నమాట ఫ్రీగా. తులసి మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. సో అలా అయితే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా కింద అయితే ఇక్కడ క్రాఫ్ట్ ఏరియా అని చెప్పేసి ఉంటుంది. అక్కడైతే ఇంకా పులిహోర ఒకటే ఉందన్నమాట. పులిహోర తీసుకున్నాం, అది కూడా చాలా ముద్ద ముద్దగా ఉంది. ఇంకా మేము మార్నింగ్ నుంచి ఏం తినలేదు, అప్పటికే 4 అయింది కదా, మధ్యలో స్నాక్స్ తప్ప ఏం తినలేదు అనమాట. సో అలా అయితే తీసుకొని ఇంకా ఈ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి నార్త్ ఇండియన్ వాళ్ళది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా అయితే టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. బయట నుంచి ఆ కలరు, ఆ ఆర్కిటెక్చర్ అంతా చూస్తేనే చాలా మంచిగా అనిపించింది ఈ టెంపుల్ వచ్చేసి. సో లోపల ఎలా ఉంది ఏంటనేది మీరు కూడా చూసేయండి.
ఇంకా రెండు టెంపుల్లో అయితే మంచిగా దర్శనం అయితే అయిందనమాట. ఇంకా నాకు ఈ టెంపుల్ అయితే బాగా నచ్చింది. అంటే ఆ కలర్ బాగా అట్రాక్టివ్గా అనిపించింది అనమాట. అలా చుట్టూ ఇంకా రౌండ్ వేసి టెంపుల్ చుట్టూ ఇంకా ఇండియన్ రెస్టారెంట్లు ఏమైనా ఉన్నాయేమో వెతుక్కొని అయితే బయలుదేరామంటే బాగా ఆకలేస్తుంది అనమాట. సో ఇంకా దగ్గరలో టెంపుల్స్ ఉన్నాయంటే మనవి బాగానే ఉంటాయని చెప్పేసి అనుకున్నాం. ఏమీ లేకుండే ఇండియన్ గార్డెన్ అని చెప్పేసి ఏదో రెస్టారెంట్ ఉందనమాట. ఇంకా దానికైతే వెళ్ళాము. బట్ ఇక్కడ వచ్చేసి అయితే ఫుడ్ అయితే అస్సలు బాగాలేదనమాట. మామూలుగా అయితే మనకి బిర్యానీ ఏంటంటే ఇక్కడ మనకి బౌల్లో ఇచ్చేసి ఇక్కడైతే మనమే సర్వ్ చేసుకోవాలి. ఇండియాలో అంటే వాళ్ళు సర్వ్ చేస్తారు కానీ, సో ఇదైతే ప్లేట్లో పెట్టించారు. దాంతోపాటు నాన్స్ పన్నీర్ ఆర్డర్ చేసాం. రెండు కూడా బాగాలేదు. కాకపోతే ఆకలితో ఉన్నాం కాబట్టి ఒక రెండు ముద్దలు అయితే తినేసాం అనమాట. ఇంకా ఆ రోజు అయితే నైట్ పడుకొని నెక్స్ట్ డే అయితే మేము వెళ్ళాల్సిన స్టేట్ అయితే షిఫ్ట్ అయిపోయాము. Welcome to pure Michigan అనమాట. సో మేమైతే డెట్రాయిట్లో ఉండబోతున్నాం. ఇంక ఇప్పటి నుంచి అయితే డెట్రాయిట్ నుంచి అయితే వీడియోస్ వస్తాయన్నమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ చూసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.